మెక్సికో తీరంలో అరుదైన చేప రాబోయే ప్రళయానికి సంకేతమా? జపాన్ భూకంపానికి కారణం కూడా ఈ చేపేనా? సముద్రంలో అరుదుగా కనిపించే చేపలు, జలచరాలు చాలానే ఉంటాయి. అప్పుడప్పుడు సముద్ర తీరంలో కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. అయితే మెక్సికోలోని పసిఫిక్ తీరంలో డూమ్స్ డే పెఫ్ అనే చేప కనిపిస్తే అక్కడ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇంతకీ వారి భయానికి కారణం ఏంటి? ఆ చేప కనిపిస్తే ఏదైనా విపత్తు సంభవిస్తుందా? మెక్సికో నుండి వచ్చిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో అరుదైన జాతి చేప బీచ్ వెంబడి ఈదుతూ కనిపిస్తుంది. చూసేందుకు అది చేపలా కనిపించదు, కానీ పూర్తిగా తెల్లగా మెరిసే రంగులో ఉన్న పాములా కనిపిస్తుంది. బీచ్ లో ఉన్న ప్రజలు ఆ చేపను చూసిన వెంటనే వారు దాన్ని వీడియోలో రికార్డు చేశారు. బీచ్ చేరుకున్న తర్వాత ఆ చేప ఇబ్బంది పడుతూ కనిపిస్తుంది. కొంత సమయం తర్వాత చేప కదలడం ఆగిపోయింది. ఒక వ్యక్తి దానిని పట్టుకొని నీటిలోకి తీసుకుని వెళ్ళాడు. హేస్ మరియు ఇతరులు దానిని తిరిగి సముద్రంలోకి పంపించడానికి చాలాసార్లు ప్రయత్నించారు, కానీ అది తిరిగి ఒడ్డుకు వస్తూనే ఉంది. ఇక ఈ చేపను డూమ్స్ డే పెఫ్ అని చెబుతారు. డూమ్స్ డే అంటే ప్రళయ దినం అని అర్థమట. ఎందుకంటే ఏదైనా విపత్తు సంభవించబోయే ముందు ఈ చేప తీర ప్రాంతంలో కనిపిస్తుందట. జపాన్ పురాణాల ప్రకారం ఈ చేపను messenger of the sea god అంటారట. అంటే సముద్ర దేవుడి దూతగా ఇది జరగబోయే ప్రళయానికి సంకేతం ఇస్తుందట. రెండు వేల పదకొండులో జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడటానికి ముందు కూడా ఇలాంటి చేపలు సుమారు ఇరవై తీర ప్రాంతంలో కనిపించాయట. జపానీస్ జానపద కథల ప్రకారం ఈ చేప సముద్ర దేవుడు రూజిన్ సేవలకు చెందినది. అందుకే ఈ చేపను ర్యూగు నో సుకై అని కూడా పిలుస్తారు. అంటే సముద్రం దేవుని రాజభవనం నుండి దూత. భూకంపాల గురించి ప్రజలను హెచ్చరించడానికి ఓర్ఫిష్ ను రాజభవనం నుండి ఉపరితలం వైపుకు పంపిస్తారని నమ్ముతారు. ఇప్పుడు మెక్సికో తీరంలో ఈ చేప కనిపించిన దృశ్యాలను ఫిర్బెక్ అనే ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఫ్లోరిడాలోని నేచురల్ హిస్టరీ మ్యూజియం వారు తెలిపిన ప్రకారం అరుదైన డూమ్స్ డే ఫిష్ ముప్పై ఆరు అడుగుల పొడవు వరకు పెరుగుతాయట. ఇవి సముద్రం ఉపరితలానికి కిలోమీటర్ లోతు వరకు వెళ్తాయట. ఎక్కువగా మాత్రం రెండు వందల మీటర్ల లోతులో కనిపిస్తాయట. ఇక ఈ అరుదైన చేపలపై నిపుణులు పలు విధాలుగా స్పందిస్తున్నారు. డూమ్స్ డే ఫిష్ తీరాల్లో కనిపించినప్పుడల్లా అది రాబోయే ప్రళయానికి సంకేతంగా భావించలేమని, సముద్రంలో అడుగుల్లో ఎల్నినో, లానిలో అలాంటి పరిస్థితులు సంభవించినా కూడా, నీటి ఉష్ణోగ్రతలో ఆకస్మిక మార్పు వచ్చినా కూడా, గాయపడినా జబ్బు పడినా ఈ చేపలు తీరానికి వస్తాయని చెప్తూ వచ్చారు.